あっ。 Ah 嗯。Hmm. పిల్లలకి సరైన వయసులో పెళ్ళైనట్టుంది అర్థం కాలేదు కదా మీరు చెప్పింది నాకు అర్థం కాలేదు నా అమ్మేటట్టు లేదే యాక్సిడెంట్ అయింది అంటున్నారు చావు బతుకుల్లో ఉన్నాడు అంటున్నారు తరువాత యాక్సిడెంట్ అయిన కారు కనబడటం లేదు అంటున్నారు మీరు ఎలా చెప్తే నేనేమని కంప్లైంట్ తీసుకోవాలి జరగని విషయాన్ని జరిగిందని చెప్పాల్సిన అవసరం నాకు లేదు కళ్ళారా అయితే యాక్సిడెంట్ అయిన కారు ఏమైనట్టు అదే ఉన్న బొమ్మకారా ఎవడైనా జేబులో వేసుకుని వెళ్ళిపోవడానికి సార్ ప్లీజ్ కోపడకండి తప్పుగా అనుకోకండి ఏ ఎవిడెన్స్ లేకుండా ఎవరిని ఏమని ఎంక్వైరీ చేయమంటారు ఊరికే వాగుతున్నారు సార్ ఈడకు వచ్చిన ప్రశ్నలేసే బదులు మేము చెప్పిన చోటికి వచ్చి కాస్త చూడొచ్చు కదా నువ్వు నోర్మై ఈ గొడవంతా నీ వల్లే వాన ఆగితే వాళ్ళ కార్ స్టార్ట్ అయ్యేది ఇప్పటికి వెళ్ళిపోయి ఉండేవారు అనవసరంగా వాళ్ళని అటు ఇటు తిప్పి మా ప్రాణం తీస్తున్నావు ఈ పంచాయతీకి మూల కారణం నువ్వే పేరు చూడు గాలి రోజే అంటాం సరే మీ వెళ్ళే కాకపోతే చెప్పండి పద మేము డీఎస్పి మాట్లాడిచావు అమ్మ నింటికి డిఎస్పి డిఎస్పి అనుకుంటావు ఇదిగో సీనయ్య సుబ్రహ్మణ్యన్ని రామను సర్ ఏమయ్య వీడు చెప్పే చోట ఏ లో ఉంది మన స్టేషన్ మన స్టేషన్ అండి వీడు రెడీ హై అవును యాక్సిడెంట్ అయిన చోట ఎక్కడన్నారు గుద్దుకునే కార్ యాక్సిడెంట్ అయ్యిందా ఎంత ఫ్రెష్ గా ఉందో చూడండి నిన్న రాత్రి భారీ వర్షం కురిసింది ఇలా చూడండి మేడం అటు చూడండి ఎక్కడైనా టైర్ గుర్తులున్నాయా ఎందుకమ్మా మా టైం వేస్ట్ చేస్తారు టైమ్ టైం అన్నా అవునన్నా నీ విషయమే మాట్లాడుతున్నాను ఆ ఒప్పించ అలా అన్న అలా అనుకోవద్దాన్న అన్న ఆయన చేసింది తప్పే కదా పొద్దున్న నాలుగున్నరకే కొట్టి తీస్తానంటున్నాడుకే కదా మిమ్మల్ని చూస్తుంటే అబద్ధాలు చెప్పేవాళ్ళగా లేరు అబద్ధం చెప్పాల్సిన అవసరము మీకు లేదు మీరింత గట్టిగా చెప్పడం చూస్తుంటే ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరిగింది ఆ కార్ నెంబర్ నోట్ చేశారా అక్క ఆ కార్ కలర్ జ్ఞాపకం ఉందా రెడ్ కలరా ఏమైనా జరిగినదా నేను నీ మంచి నీ ఒక్కసారి మండించక్క తెలియక తప్పు జరిగినది అంత ప్లాన్ ప్రకారం చేసామక్క ఆ పిల్ల ఆడికి ఎట్ట వచ్చినదో మాకు తెలీదు పంపింది ఎవర్రో ఇన్ని దినాలు సరిగ్గానే ఉన్నాడు ఈ మధ్యని తిమ్మిరెక్కిన ఈ ఒక్కసారి మండించక్క నీ కాలుకు చెప్పులా పడి ఉంటాను కొంచెం ఏమారితే డి ప్రాణలు కోపడేది అదే గడక జరిగింటే ఇప్పుడు అనాథ సవాలుగా పడుండడం చూశాను ఎక్కడైనా టైర్ గుర్తులు కనిపిస్తున్నాయా రెక్కలరా మమ్మీ మమ్మల్ని వదిలి వెళ్ళకు మమ్మీ रीजन मेरा रीजन की నువ్విట్టా తిండి తినకుండా కూర్చుంటే సమస్య తీరిపోద్దారా అట్టమావా ఇట్టా తిండి తినకుండా పస్తులుంటాయి బదులు దాన్ని పొడి చంపి జైలుకి పోవచ్చు నోరు ఏరా నా బిడ్డ ఎప్పుడెప్పుడు పెద్ద ఆఫీస్ తరవుతాడని నేను ఇక్కడ కాసుకుని కూర్చుంటే నువ్వేమో పడవటం సంపడం అంటావేంటి అడిగి పగ నేర్పిస్తావా సయ్యని తల దించుకొని కూర్చోడానికి కారణం అదే కదా దాన్ని ఊరికే వదిలేయాలా నువ్వు ఏసరా నేర తీసుకుంటా ఏందిరా పోతావలేదు ఈ నుంచి పోరా నువ్వు ఇట్ట మాట్లాడి మాట్లాడా నిర్వహణ చేయి పోయి మొద తినమను మాయా నువ్వు పుట్టకముందు ఈ చుట్టుపక్కల భూములన్నీ మనయే మా నాయనకు నష్టం వచ్చి ఈ అన్నీ అమ్మేసినాడు నేను ఆడుకుంటూ సరదాగా గడిపిన మన పొలంలోనే కాపలా కూలిగా పనిచేయాల్సి వచ్చింది కూలి అంటే ఏందో తెలుసా నీకు నాకప్పుడు పదేళ్ల వయసు అప్పుడు కూడా ఈ మాదిరినే మెళ్ళో తుండేసుకుని తిరిగేవాణ్ణి కోతల సమయంలో మా అమ్మ నన్ను పొలం గట్టుకు తీసుకెళ్లేది నేను ఒక్కో యజమాని దగ్గరికి వెళ్ళి తుండు బట్టి నిలబడేవాణ్ణి తలో కొంచెం ధాన్యం పోసేవారు అప్పుడు మా అమ్మను నువ్వు మాట అడిగా ఏంటమ్మా ఇదంతా అని అప్పుడు మా అమ్మ నాతో ఇదంతా కాపలా కూలి చిన్న అంది ఆ వయసులో నాకు అర్థం కాలేదు కొంచెం పెద్దయ్యాక తెలిసింది ఆకలికి ఇతరుల గాధల్లోకి దూరి మనం దొంగతనం చేయకుండా ఉండడానికి ఆలిచ్చే కూలి ఇదే అని అప్పుడే నేను నిర్ణయించుకున్నాను మన వంశం మొత్తంలోనే కాపలా కూలి తీసుకునే చివరి వ్యక్తి నేనే అయి ఉండాలని నాకు పుట్టిన బిడ్డల్ని ఈ ఊళ్ళో ఏ బిడ్డా చదవనంత చదువు చదివించాలనుకున్నా ఎవ్వరు అందుకోలేనంత స్థాయిలో వాళ్ళు ఉండాలనుకున్నానరా ఇది నా ఆశ మాత్రమే కాదు నా లక్ష్యం మన లక్ష్యానికి వెయ్యి అడ్డంకులు వస్తాయి రానకడుగు వేయకూడదు నా కలల్ని నెరవేరుస్తావుగా అప్పటి వరకు ప్రాణం పోదురా ఈ రామస్వామి చంద ఇయ్యట్లేదు ఏందో అడగాల అడితే ఎప్పుడు ఇదే గొడవరా రేయ్ ఏంది ఈ టైం ఎప్పుడు వస్తాడు మా పైన ఉండాడు ఏ అది ఏం లేదులే ఇడు ఎప్పుడు ఇంతే కాలికి చక్రాలు కట్టుకొని తిరుగుతుంటాడు మాయా ఎంటనే ఒక చోటుకు పోవాలి రా ఎక్కడికి రా చెప్తాను ఎక్కడికో చెప్పు ఆలస్యం అవుతుంది రా రా చెయ్యి వదులు మాట్లాడకుండా రా రా అన్నా ఆ శివగాడిని తిట్టండి మాట వినట్లేదు ఏంటి ఇప్పుడు ఎక్కడ చూసినా వాళ్ళు మనిషిలే ఉన్నారు మన వాళ్ళు అందరినీ ఈ ఇవాళ సాయంత్రమే వాడిని పిలిపించి మాట్లాడతాను మళ్ళీ తోక జాడించకుండా చూస్తాను రా చెల్లయ్యా రాబాబు చిన్న ఫ్రెండ్ అది కదా వీడి కోసం నాతో చెప్పాడు ఏం లేదు మన మధురై గవర్నమెంట్ కాలేజీలో ఒక ప్రొఫెసర్ వేకెన్సీ ఉంది మీకు ఓకే ఏంటి చెప్పండి మినిస్టర్ తో చెప్పి ఏర్పాటు చేయిస్తాను ఏంటి బాబు ఆలోచిస్తున్నారు బయట ఏడు ఎనిమిది అడుగుతున్నారు నువ్వు మనవాడివే కాబట్టి ఆరు ఫైనల్ చేయిస్తాను ఏమంటావు ఉద్యోగం కొనే విషయం అయితే నీతో వచ్చేవాడి కాదు అందుకే ముందు చెప్పలేదు మాయా ఈ ప్రపంచం డబ్బు వెనక వేగంగా పరిగెడుతుంది మనము పరిగెత్తాల్సిందే ఏ తప్పు చేయి నిన్ను ఒక ఆడపిల్ల అవమానపరిచింది నిన్ను నెత్తిని పెట్టి చూసుకున్న ఈ ఊరోళ్ళందరూ ఇప్పుడు కింటల్ చేస్తుంటారు నీ తోటబుట్టినోళ్ళు నిన్ను చూసి అసూయ వాళ్ళ వాళ్ల ముందు దర్జాగా బతికి చూపియద్దు ఎందుకురా ఊరవతలో ఉన్న గుడ్ల పోయి మొహం చూపించలేక మాయా పోయిన గౌరవం తిరిగి రావాలంటే ఉద్యోగం ఉండాలా ఉద్యోగం కావాలంటే డబ్బు ఇయ్యాలా ఈ ప్రపంచంలో డబ్బే సంస్థరా డబ్బు లేనోడు ప్రపంచంలో అనాథతో సమానం అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలను నా చదువు కోసం చేసిన అప్పు ఇంకా తీరలేదు వరదలో కొట్టుకుపోతూ తడిసిపోయానని ఎలా అప్పు తీసుకున్న కాడే మళ్ళీ అప్పు చేద్దాం పెరుదీ పాం పిచ్చోళ్ళ కనబడుతున్నావా ముందు మా అప్పులు సెటిల్ చేసి ఆ తర్వాత ఇల్లు ఇల్లు నువ్వు తీసేసుకుంటే మేము అడుక్కు తిన్నారా ఏందబ్బా మా గడపలోకి వచ్చి గొడవ పెట్టుకుంటున్నారో ఆయన సాయం చేయమని అడిగారు నేను చేస్తున్నాను మీ సాయమా నీ ఎవ్వారో మాకు బాగా తెలుసు నాకు చెప్పకుండా ఇంటి పత్రాలు తీసుకున్నవే అనుకో ఆ తర్వాత నేను ఊరికే ఉండను రోయ్ ఏంది ఊరికే ఉండవా నీ పిల్ల అందరితో చెప్తా ఉంది ఊరికే ఉండవని వచ్చినాడు న్యాయం చెప్పడానికి అయ్యా